నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బంటుమిల్లి మండల వ్యవసాయ కేంద్రం వద్ద అన్నదాతలకు కష్టం తగ్గించేందుకు చేపట్టిన వ్యవసాయ యాంత్రీకరణ పథకం ద్వారా కృత్తివెన్ను, బంటుమిల్లి రైతులకు ఇరవై ఐదు పాయింట్ ఏడు నాలుగు లక్షల విలువగల వ్యవసాయ పనిముట్లను రాయితీపై పెడన నియోజకవర్గం శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ అందించారు. ఇందులో భాగంగా కృత్తివెన్ను, గూడూరు మండలాలలో రైతులకు పవర్ స్ప్రేయర్లు, దమ్ము సోట్లు, రోటవేటర్స్ పంపిణీ చేశాను. అనంతరం పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో జరిగిన పాడి రైతులకు రాయితీపై దాణా పంపిణీ చేశారు. కృత్తివెన్ను మండలం ఇంతేరు పంచాయతీ పార్వతీపురంలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న పైపులైను ఏర్పాటు చేయు కార్యక్రమంలో పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ పాల్గొన్నారు.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో అధికారులు ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున రైతుల కోసం అనేక రకాలైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం మనందరూ కూడా చూసాం. మరి ఆ రోజున కూడా మన మండలాన్ని చూసినట్టయితే మన నియోజకవర్గం కానివ్వండి, శివారు ప్రాంతం, టైలెండ్ లో ఉన్నటువంటి ప్రాంతం, ఆ సందర్భంలో కూడా మరి నీటి ఎద్దడి ఉంటే ఆయన త్వరితగతిన చాలా స్పీడ్ గా పట్టిసీమను కట్టి ఆ రోజున మరి మన నియోజకవర్గాన్ని, ఈ కింద ఉన్నటువంటి నియోజకవర్గాలన్నింటినీ కూడా ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదుకున్నారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. తరహాలో మళ్ళీ మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. ఈ రోజున ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. గత ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా రైతులు పట్టించుకోలేదు, ఓట్లు కూడా ఇచ్చినటువంటి పాపాన పోలేదు. కానీ ఈ రోజున ఒక మంచి ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. మీ అందరి యొక్క ఆశీస్సులతో ఏ విధంగా ఉండాలో అదే తరహాలో ఈ రోజున మరి కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదే సందర్భంలో ఈ రోజున మన నియోజకవర్గంలో కూడా మరి రైతులందరికీ కూడా పనిముట్లు ఈ రోజున అందజేస్తా ఉన్నామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఈ రోజున బంటుమిల్లి గుర్తులకు సంబంధించి సుమారుగా నూట ఇరవై ఎనిమిది మందికి పనిముట్లు కూడా ఇవాళ ఇవ్వడం జరుగుతా ఉంది. రోటోవేటర్లు కానివ్వండి, పవర్ స్ప్రేయర్లు కానివ్వండి, ఇతర పనిముట్లన్నింటినీ కూడా ఇస్తా ఉన్నాం. సుమారుగా ఇరవై ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలకు సంబంధించినటువంటి ఉప ఏవైతే పరికర పరికరాలు ఉన్నాయో వాటన్నిటి కూడా ఈ రోజున మరి రైతులందరికీ కూడా ఆల్రెడీ సబ్సిడీ అమౌంట్ కూడా వాళ్ళ అకౌంట్ లోకి వచ్చేసింది. వాళ్ళందరికీ కూడా ఐటమ్స్ కూడా ఇవ్వడం జరిగిందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి రానున్నటువంటి రోజుల్లో కూడా అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలతో రైతులందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
పాడి రైతులు ప్రభుత్వం అందించే పథకాలను సద్వినియోగం చేసుకోవాలని డీసీ చైర్మన్, మండల టీడీపీ అధ్యక్షుడు పోతన స్వామి అన్నారు. బుధవారం గూడూరు పశువుల ఆసుపత్రిలో యాభై శాతం రాయితీపై ప్రభుత్వం అందజేస్తున్న పశువుల దాణాను పాడి రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ పాడి పరిశ్రమ ప్రగతికి ప్రోత్సాహంగా కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ ఏడి కొనకళ్ల బాబురావు, సర్పంచ్ లింగం సులోచనారాణి, కూటమి నాయకులు దాసరి ఉమాసాయిరాం, ఎనే బేగ్, పోతన రామోజీ, గోపీ నాగబాబు, బాసంశెట్టి విజయ్, విజయ్ కుమార్, పాడి రైతులు పాల్గొన్నారు. machilipatnam నియోజకవర్గాన్ని పర్యాటక కేంద్రంగా మార్చేలా మసులా బీచ్ ఫెస్టివల్ను వినియోగించుకుంటామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఈ మేరకు machilipatnamలోని మంగనపూడి బీచ్ పరిసరాల్లో జరుగుతున్న మసులా బీచ్ ఫెస్ట్ ఏర్పాట్లను జిల్లా అధికారులతో కలిసి పరిశీలించారు. జూన్ మొదటి వారంలో నాలుగు రోజుల పాటు నిర్వహిస్తామని తెలిపారు. ఆర్ట్ డైరెక్టర్ రమణతో ప్రత్యేకంగా చర్చించి machilipatnamని గేట్వే ఆఫ్ అమరావతి అనే నినాదం ప్రతిబింబించేలా ఆర్చ్ నిర్మించాలని సూచించారు. అదే సమయంలో కృష్ణా జిల్లా సాంస్కృతిక వారసత్వాన్ని చాటి చెప్పేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ప్రత్యేకంగా స్థానిక ఉత్పత్తులైన పెడన కలంకారీ వస్త్రాలు, గోల్డ్ కవరింగ్ వర్క్స్తో ప్రత్యేక ప్రదర్శనలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. మంత్రి వెంట ఆర్డీఓ స్వాతి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కుంచెనాని, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్, తహసీల్దార్లు నాగభూషణం, హరనాథ్, సిఐఎస్ బాబు, విద్యుత్ శాఖ డిఈ రామకృష్ణ, రహదారులు భవనాల శాఖ డిఈ సంగీత, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మాజీ చైర్మన్ తలారి సోమశేఖర్, లంకే హరికృష్ణ తదితరులు ఉన్నారు.
మసులా ఫెస్ట్ machilipatnam మంగినపూడి బీచ్లో మసులా బీచ్ ఫెస్టివల్ని కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి.
జూన్ ఫస్ట్ వీక్లో యాక్చువల్గా ఈ నెల అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ చేసుకుని రేపు నెక్స్ట్ మంత్ జూన్ ఫస్ట్ వీక్లో ఈ ఫెస్ట్ని కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి దీనికోసం ప్రత్యేకంగా మరి ఆర్ట్ డైరెక్టర్ రమణ గారి ఆధ్వర్యంలో ఎంట్రన్స్ కానీ గేట్వే ఆఫ్ అమరావతిగా అమరావతి అసెంబ్లీని రిప్లికేట్ చేస్తూ ఇక్కడ ఒక ఆర్చ్ని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మన ఈ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో మన కల్చర్కి సంబంధించినటువంటి డిస్ప్లే చేయడానికి కూడా ఇక్కడ వారు తయారు చేస్తున్నారు. బందర్కి సంబంధించి లడ్డూలు కానీ హల్వా, అదేవిధంగా ఇక్కడ సముద్రంలో దొరికే షెల్స్, అలాగే డాల్ఫిన్ ఫిషెస్, ఇలా రకరకాలైనటువంటి ఆకృతులతో, అలాగే కలంకారీ, ఇవన్నీ కూడా మన గోల్డ్ కవరింగ్ కూడా ఇక్కడ రిప్లికేట్ అయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా కొన్ని ఈవెంట్స్ కూడా ఇవాళ మనకి నేషనల్ స్పోర్ట్స్ ఈవెంట్స్ కూడా ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. బీచ్ ఫెస్టివల్, మన కబడ్డీ, బీచ్ కబడ్డీ, అదేవిధంగా కయాకింగ్, వాటర్ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి కయాకింగ్, ఈ రెండు ఈవెంట్స్ నేషనల్ ఈవెంట్స్. దాదాపు ఈ రెండు ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడానికి రెండు వేల మంది పైన మరి ప్లేయర్స్ వస్తూ ఉన్నారు. అట్లాగే ఇక్కడ అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా ఒక స్పెషల్ అట్రాక్షన్ కింద ఆల్రెడీ హెలి హెలికాప్టర్ రైడ్స్ ఉంటాయి, పారాగ్లైడింగ్ ఉంటుంది, అలాగే వాటర్లో గ్లైడింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అట్లే స్కూబా డైవింగ్ కానీ, అలాగే మోటార్స్ బోట్స్ కానీ, స్పీడ్ బోట్స్ కానీ, అలాగే స్కూటర్స్ ఏదైతే వాటర్ స్కూటర్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా లేటెస్ట్ అడ్వెంచర్ స్పోర్ట్స్కి సంబంధించి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు చేస్తున్నారు. దానికి ప్రత్యేకంగా కొంతమంది టీమ్స్ వచ్చి వాళ్ళే అన్ని రకాలైనటువంటి ఫుడ్స్ ఫుడ్ ఐటమ్స్ని ఇక్కడ ఏర్పాటు చేయటం స్టాల్స్లో. అటు మనకు నార్త్ ఇండియన్ ఫుడ్, సౌత్ ఇండియన్ది, చైనాస్ది, చైనీస్ది, అలా రకరకాలైనటువంటివి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడికి వచ్చేవారికి ఫుడ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎంటర్టైన్మెంట్కి సంబంధించి ప్రత్యే ప్రముఖ సినీ ఆర్టిస్టుల నుంచి కానీ మ్యూజికల్ డైరెక్టర్స్ కానీ చాలామంది ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే టూరిజం నుంచి కూడా, సెంట్రల్ నుంచి కూడా కొంతమందిని ఆహ్వానించడానికి ప్లాన్ చేస్తాం. ఇది ఒక అద్భుతమైనటువంటి ఈవెంట్గా మరి చరిత్రలో నిలబడబోతుందని చెప్పి ఖచ్చితంగా చెప్పగలం. ఇది ఇదే దీన్ని బేస్ చేసుకుని శాశ్వతంగా ఈ బీచ్ని అద్భుతమైనటువంటి టూరింగ్ స్పాట్ కింద, టూరిజం స్పాట్ కింద చేయాలనే లక్ష్యంతో చేస్తున్నాం. ఇది దీని ద్వారా రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు ఒక వంద నుంచి నూట యాభై కోట్లు స్వదేశీ దర్శన్ కింద ఆల్రెడీ కాన్సెప్ట్ తయారు చేసి ప్రపోజల్ ఇస్తున్నాం. డిపిఆర్ కూడా తయారవుతుంది.
ఇది కాకుండా భవిష్యత్తులో దీన్ని బేస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్స్ రావడానికి ఇక్కడ రియల్ ఎస్టేట్ ఏదైతే రిసార్ట్స్ కానీ స్టార్ హోటల్స్కి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. దాదాపు ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్ల రూపాయలు దీని ద్వారా ఇన్వెస్ట్మెంట్ రావడానికి కూడా అవకాశం ఉంది. ఇది చాలా machilipatnam బీచ్ అనేది, మంగినపూడి బీచ్ అనేది విజయవాడ అమరావతికి గేట్వేగా ఉండబోతోంది. అలాగే హైదరాబాద్కు కూడా మరి దగ్గరగా ఉండే బీచ్గా ఉంటుంది కాబట్టి దీన్ని ఒక ప్రణాళికాబద్ధంగా రూపకల్పన చేస్తున్నాం. ఈ బీచ్ ఫెస్టివల్లో అందరూ కూడా భాగస్వాములు కావాలి. అటు స్పోర్ట్స్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అడ్వెంచర్ ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి కాబట్టి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి.
machilipatnam విజయవాడ జాతీయ రహదారిపై గూడూరు మండలం తరకటూరుపాలెం వద్ద బుధవారం ఆటో బోల్తా కొట్టిన సంఘటనలో పద్దెనిమిది మందికి గాయాలయ్యాయి. గూడూరు ఎస్ఐ కెఎన్వి సత్యనారాయణ తెలిపిన వివరాలిలా ఉన్నాయి. ఆగిరిపల్లి మండలం తోటపల్లికి చెందిన కొందరు మచిలీపట్నంలో జరిగే ఒక కార్యక్రమానికి మూడు ఆటోల్లో బయలుదేరారు. గన్నవరం వచ్చేసరికి ఒక ఆటో పాడైపోవడంతో అందులోని ప్రయాణికులు ప్రమాదం జరిగిన ఆటోలో ఎక్కారు. ఆ ఆటో తరకటూరుపాలెం వద్దకు వచ్చేసరికి ఆటో హ్యాండిల్కు ఒక ప్రయాణికుడి కాలు తగలడంతో హ్యాండిల్ తిరగక ఆటో పక్కకు బోల్తా కొట్టింది. ఈ ఆటోలో తొమ్మిది మంది పెద్దలు, తొమ్మిది మంది పిల్లలు ఉన్నారు. వీరిలో driver L Sivaramaprasad, Koteswararao, Venkateswaramma, Blessy, Sirisha, Chaitanya, Sujatha, Ganesh, Baby, Venkateswararao, Harshitha, Hanumantharao, Rosamma, Harichandana Kumari, Adya, Vamsi, చైతన్యలకు గాయాలయ్యాయి. గూడూరు ఎస్ఐ సత్యనారాయణ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. జనసేన టీచర్స్ ఫెడరేషన్ ఏర్పాటుతో టీచర్ల సమస్యలను పరిష్కరించేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎప్పుడూ అండదండలుగా ఉంటారని జనసేన ప్రోగ్రామింగ్ కమిటీ రాష్ట్ర చైర్మన్ కళ్యాణం శ్రీనివాస్ కెకే చెప్పారని జనసేన టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఏ వెంకట రామాంజనేయులు రాము అన్నారు. బుధవారం మంగళగిరి జనసేన రాష్ట్ర కార్యాలయంలో కెకెని సంఘ నాయకులు రామాంజనేయులు, ఉపాధ్యాయ ఫెడరేషన్ మహిళా విభాగం నాయకురాలు విజయశ్రీ, లక్ష్మీనాంచారమ్మ, కాత్యాయని కలిసినట్టు రాము తెలిపారు. కూటమి ప్రభుత్వం ఉపాధ్యాయుల పదోన్నతులు, డిఎస్సి ద్వారా నియామకాలు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. త్వరలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కలిసి ఫెడరేషన్ కార్యక్రమాలను వివరిస్తామన్నారు. జనసేన యూనియన్ ఏ విధంగా ముందుకు వెళుతోంది machilipatnam పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త బండ్రెడ్డి రామకృష్ణను కలిసి వివరించారు. విద్యార్థులు గ్రంథపఠనం ద్వారా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలని మున్సిపల్ కమిషనరు బాపిరాజు అన్నారు.
machilipatnam ఈడేపల్లి శాఖ గ్రంథాలయంలో జరుగుతున్న విద్యార్థుల వేసవి శిక్షణా తరగతులను కమిషనరు బాపిరాజు బుధవారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విద్యార్థుల్లో సృజనాత్మక శక్తులను వెలికితీసేందుకు వేసవి శిక్షణా తరగతులు ఎంతో దోహదపడతాయన్నారు. గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలన్నారు. సెలవులను వృథా చేయకుండా చక్కటి పరిజ్ఞానాన్ని నేర్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఈడేపల్లి శాఖ గ్రంథాలయ అధికారి కోన వెంకటేశ్వరమ్మ, స్థానిక నాయకులు పివి ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాపిరాజును పివి ఫణికుమార్ ఘనంగా సత్కరించారు. కాగా జిల్లా కేంద్ర గ్రంథాలయంలో అప్పినేడి పోతురాజు చక్కటి వ్రాత ఎలా రాయాలో శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ ఉప గ్రంథాలయ అధికారి నగేష్, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.